గురుభ్యో నమో నమః. శ్రీ శుభ శుభ శంభోరాగ్నే ప్రవర్తమానస్యాద్య బ్రాహ్మణ శ్వేత వరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్ష భరతఖండే మేరోర్దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య వాయువ్యదేశే కృష్ణా గోదావరి నర్మదవస్యస్మిన్ దివ్యాలये శుభయోగే శుభకరణే ఏవంగుణ విశేషణ విష్టాయం శుభతిథౌ అస్మిన్ దివ్యాలయే శ్రీ అస్య యజమానస్య గోత్రోద్భవాయాం శ్రీ శుభ గోత్రోద్భవస్యాం శ్రీ సరస్వతి నామధేయస్య శ్రీ సకుటుంబేన సపరివారः శ్రీ మహా శ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమో నమః ఇది మహాసంకల్ప నివేదయామి. శ్రీ మమ క్షేమస్థైర్య విజయాభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ వృద్ధ్యార్థే శ్రీ ఇష్టకామ్యార్థ దేవతధ్యాత శ్రీ మహామనో వాంఛాఫల సిద్ధ్యార్థం శ్రీ త్రిదిరం త్రిగుణాకారం త్రినేత్రం చతుర్వేదం త్రిజన్మ పాప సంహారం శ్రీ ఏకబిల్వం శివార్పం శ్రీశాఖ బిల్వపత్రే సిద్ధితే కోమలేశ్వర తవ పూజాం కరిష్యామి. శ్రీ ఏకబిల్వం శివార్పం. శ్రీ నమః శంభవే చ మయో భవే చ నమస్కారాయ చ నమః శివాయ చ. ఓం శ్రీ మహానానావిధ పరిమళ దివ్యాక్షతాన్ సమర్పయామి. శ్రీ మహా వనస్పతి మహాధూపమాఘ్రాపయామి సమర్పయామి. శ్రీ భోగే ఫలకర్పూరనాగవల్లి ముక్తాచూర్ణ ఇది మహాతాంబూల గృహ్యతాం. శ్రీ మహానైవేద్యనానభక్తः శ్రీ సర్వక్షేపిః నైవేద్య నివేదయామి. శ్రీ మహామనోవాంఛాఫల సిద్ధిరస్తు దదాస్తు. ఓం శ్రీ మహా శ్రీ కర్పూర గౌరం కరుణావతారం సంసారసార భుజగేంద్రహారం శ్రీ మహాకర్పూర నీరాజనం సమర్పయామి. శ్రీ పాదయోపాదం సమర్పయామి. శ్రీ ఆచమనీయం సమర్పయామి. శ్రీ సాంబయన పార్వతీ పరమేశ్వర శ్రీ సహస్రలింగేశ్వర స్వామి నమో నమః ఇది మహామంగళ నీరాజన సమర్పయామి. జై బోలో శ్రీ సహస్రలింగేశ్వర స్వామి మహారాజ్ కీ జై. ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్కారం అండి. రంగారెడ్డి జిల్లా బాలాపూర్ మండలం నాదర్గుల్లో ఉన్నటువంటి శ్రీ Matrudevobhava అనాథుల సహస్రలింగేశ్వర దివ్యక్షేత్రంలో ఈరోజు 130 మంది అనాథులకు, అభాగ్యులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించువారు కీర్తిశేషులైనటువంటి శ్రీ గొర్లమూదివీడు గిరిబాబు గారి యొక్క జ్ఞాపకార్థంగా మరియు వారి యొక్క కుటుంబ సభ్యులైనటువంటి సరస్వతి గారు మరియు శ్రీ నాగరపమ్మ తల్లి సేవా సమితి ఆధ్వర్యంలో ఈరోజు అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. వారి యొక్క కుటుంబ సభ్యులందరికీ కూడా ఆయురారోగ్య అష్టైశ్వర్య భోగభాగ్యాలతో పాటు శ్రీ సహస్రలింగేశ్వర స్వామి యొక్క దివ్య ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ, ఇలాంటి అన్నదాన కార్యక్రమాలు ముందు ముందు కూడా ఎన్నో జరిపించాలని కోరుకుంటూ, శ్రీ Matrudevobhava అనాథుల శ్రీ సహస్రలింగ దివ్యక్షేత్రం నుంచి శ్రీ కీర్తిశేషులైనటువంటి గొర్లమూదివీడు గిరిబాబు గారి యొక్క పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుంటూ అందిస్తున్నటువంటి ఈ యొక్క అన్నదాన కార్యక్రమం అంగరంగ వైభవంగా నిర్వహించడం జరిగింది. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. ధన్యవాదములండి.